ఢిల్లీ పర్యటనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu ప్రధాని నరేంద్ర మోదీతో పాటు పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలపై వినతి పత్రాలు అందజేశారు. కేంద్ర రవాణా మంత్రి నితిన్ గడ్కరీతోనూ chandrababu భేటీ అయ్యారు. ఈ సందర్భంగా విజయవాడ ఈస్టర్న్ బైపాస్, రాజధాని ఔటర్ రింగ్ రోడ్, బెజవాడలో ఫ్లైఓవర్ నిర్మాణానికి సంబంధించి chandrababu చర్చించారు. దీనిపై గడ్కరీ సానుకూలంగా స్పందించారని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ వెల్లడించారు. విజయవాడ ఈస్టర్న్ బైపాస్ రోడ్కు గడ్కరీ అనుమతి ఇచ్చారని ఎంపీ కేశినేని శివనాథ్ చెప్పారు. అలాగే రాజధాని ఔటర్ రింగ్ రోడ్డుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు పేర్కొన్నారు. బెజవాడలోని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ నుంచి నిడమానూరు వరకు కూడా ఫ్లైఓవర్ నిర్మాణానికి కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారన్నారు. వీటికి సంబంధించి తగిన ఉత్తర్వులు త్వరలోనే వెలువరిస్తామని హామీ ఇచ్చారని ఎంపీ కేశినేని చిన్ని చెప్పారు. కాగా 189 కిలోమీటర్ల పొడవైన ఔటర్ రింగ్ రోడ్ ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల పరిధిలోని 87 గ్రామాలను అనుసంధానించేలా 150 మీటర్ల వెడల్పుతో 4 వరుసల్లో నిర్మించేలా గతంలోనే R&B ప్రతిపాదనలు సిద్ధం చేసింది.